Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యాయపరమైన చిక్కుల్లో పడబోతున్నారా అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు న్యాయ నిపుణులు. ఫిరాయింపు ఎమ్మెల్యేల పదవులు పోవని, ఉప ఎన్నికలు రావని ఆయన శాసనసభ సాక్షిగా వ్యాఖ్యానించడం రాజకీయ వర్గాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పది మంది కాంగ్రెస్ లోకి ఫిరాయించిన కేసు సుప్రీంకోర్టులో విచారణలో ఉన్న సమయంలోనే ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థలోని లోపాలను బహిర్గతం చేస్తున్నట్లున్నాయని అంటున్నారు. వీటిపై కోర్టులు దృష్టి పెడితే సీఎం చిక్కుల్లో పడ్డట్లే అని నిపుణులు చెప్తున్నారు. నిజానికి ఈ ఫిరాయింపులు కొత్తేమీ కాదు, ఎప్పటినుంచో ఉన్నవే. మన తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే చంద్రబాబు, వైఎస్ఆర్, కేసీఆర్, జగన్ అందరూ ఈ ఫిరాయింపుల్ని ప్రోత్సహించిన వారే. ఇప్పుడు రేవంత్ సర్కారు కూడా అదే పని చేస్తోంది. వీటిపై న్యాయ వ్యవస్థ అంత సీరియస్ గా దృష్టి పెట్టకపోయేసరికి ఇది అలవాటుగా మారింది. కేసీఆర్ జమానాలో జరిగిన దానికి రేవంత్ హయాంలో జరిగిన ఫిరాయింపులకు తేడా ఉంది. ఆనాడు సామూహిక ఫిరాయింపులన్నట్లుగా బీఆర్ఎస్ చూపింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడం కాంగ్రెస్ కు బలహీన పాయింట్ కావచ్చు. మొత్తం ముప్పై ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉంటే పది మంది మాత్రమే పార్టీ మారారు. దీనిపై బీఆర్ఎస్ కోర్టులో పోరాడుతుంది. ఈ జంపింగ్ జిలానీల మీద తెలంగాణ శాసనసభ స్పీకర్ కి నోటీసు ఇచ్చి ఏడాది అయిపోయినా దానికి సమాధానం ఇవ్వకపోవడంపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. సుప్రీం వ్యాఖ్యల తర్వాత బీఆర్ఎస్ నేతలు ఖచ్చితంగా ఫిరాయింపు ఎమ్మెల్యేల పదవులు పోతాయని, ఉప ఎన్నికలు వస్తాయని ప్రచారం చేస్తున్నారు. దాంతో రేవంత్ అసెంబ్లీలో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ధైర్యం చెప్పడానికి ఈ వ్యాఖ్యలు చేశారని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఫిరాయింపుల వ్యవహారం కోర్టులో ఉన్నప్పుడు ఏ సీఎం కూడా ఇలా బహిరంగంగా వారికి మద్దతు ప్రకటించలేదు. అదే ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన తప్పు అయిందని చెప్తున్నారు. పూర్వం నుంచి ఈ ఫిరాయింపుల సమస్య ఉంది. దానిని అరికట్టాలని రాజ్యాంగ సవరణలు తెచ్చినా పెద్దగా ఫలితం ఉండటం లేదు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు తెలంగాణలో జరిగిన ఫిరాయింపులని సీరియస్ గా తీసుకుంది. ఖచ్చితంగా ఏదో ఒక సంచలన తీర్పు అయితే వస్తుందని అందరూ భావిస్తున్న తరుణంలో రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. మరి దీనిపై న్యాయ వ్యవస్థ ఎలా స్పందిస్తుందో చూడాలి.